Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కారులోనే ఆ పనికి చేసేసాడంట విజయ్ దేవరకొండ. ఇప్పుడు ఆ షాకింగ్ కామెంట్స్ విజయ్ దేవరకొండ చేశారు. ఆ పని అంటే మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. అసలు ఎప్పుడు, ఏంటి, ఏ సందర్భంలో అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యంగ్ హీరో విజయ్ దేవరకొండ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. కింగ్డమ్తో హిట్ అందుకున్నటువంటి ఆయన ఇప్పుడు రాహుల్ సాంకృత్యన్ సినిమాతో బిజీగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మైత్రి మూవీ మేకర్స్తో మరో సినిమా కూడా చేస్తున్నారు. ఇటువంటి క్రమంలో విజయ్ గతంలో చేసినటువంటి ఒక కామెంట్స్ ఇప్పుడు మరోసారి సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. మనకు తెలిసింది కూడా విజయ్ దేవరకొండ గతంలో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో లైగర్ సినిమాలో కూడా నటించారు. ఆ మూవీ ప్రమోషన్స్ కోసం బాలీవుడ్ నిర్మాత కరణ్ జోహార్ని నిర్వహించి కాఫీ విత్ కరణ్ ప్రోగ్రామ్ కూడా అన్యతతో పాటు వెళ్ళాడు విజయ్. అందులో కరణ్ సెక్స్ గురించి ఒక ప్రశ్న వేశాడు, శృంగారం గురించి. నువ్వు ఎప్పుడైనా పబ్లిక్ ప్లేస్లో శృంగారం చేసావా అని కూడా ప్రశ్నించాడు కరణ్. అవును అన్నట్టుగా కూడా విజయ్ దేవరకొండ టిక్ చేశాడు. ఎక్కడా అని కరణ్ జోహర్ అడగ్గా బొటేలో చేశా, పబ్లిక్ ప్లేస్లో అవసరం అనుకుంటే కారులోనూ చేశా అంటూ కూడా తెలిపాడు విజయ్ దేవరకొండ. నాకు ముగ్గురితో ఒకేసారి శృంగారం చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ కూడా తెలిపాడు విజయ్. అతను చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి. అయితే విజయ్ ఇది కేవలం స్క్రిప్ట్ కోసమే అలాంటి కామెంట్ చేశాడని తర్వాత టాలీవుడ్ మీడియా అయితే పేర్కొంది. కరణ్ తన షోకు పిలిచి అందరినీ ఇలాంటి ప్రశ్నలే వేస్తుంటాడు, చాలామంది స్క్రిప్ట్లో భాగంగానే బోల్డ్ ఆన్సర్లు ఇస్తూ ఉంటారంటూ కూడా మళ్ళీ చివరికి చెప్తారనమాట. అయితే ఈ రకంగా విజయ్ దేవరకొండ సమాధానాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మరోసారి ఇవి బాగా వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు ఈ కామెంట్స్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.